Audio Jungle.
రైతు బజార్లో రైతులకు, వ్యాపారులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుంది అని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ రైతులకు హామీ ఇచ్చారు. గురువారం మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం అనన్య, మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీను ముదిరాజ్తో కలిసి రైతు బజార్ను సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ నేరుగా రైతులతో నేరుగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం అనన్య మాట్లాడుతూ మున్సిపల్ తరపున రైతులకు అవసరమయ్యే సౌకర్యాలను కల్పించడం జరుగుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ నాయకులు సత్యనారాయణ, కిషన్ నాయక్, సత్ రామకృష్ణారెడ్డి, రాఘవేందర్, స్థానిక కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే వైస్ మీకు ఆన్సర్ ఏమైనా అయిందా?
అది ఎంత బ్యాక్ సైడ్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్.
అంటే బాబు ఉన్నదంతా చెప్పండి, ఇది మొత్తం గాంధీగంజ్ అంతా మున్సిపల్ ల్యాండ్ సార్.
గవర్నమెంట్ గవర్నమెంట్ అయింది.
అయితే అయితే వీళ్ళేం డబ్బులు ఇవ్వలే మున్సిపాలిటీ డొనేషన్ చేసింది. ఇక్కడ మార్కెట్ ఇది అయితే బాగుతాయని చెప్పి
రైతులు అంటే ఇది మన జాఫర్పల్లి వాళ్ళ అంతా రైతులు.
ఇక్కడ
మెయిన్ మార్కెట్ హైదరాబాద్, సారీ.
వికారాబాద్ మండలు, నవాపేట నవాపేట మండలం వాళ్ళు కూడా ఇక్కడ వస్తారు.
పరిగి సరౌండింగ్.
మాకు ప్రజావాణిలో వ- వస్తూ ఉంటారు వాళ్ళ రైతులు అంటే ఏంటి, వాళ్ళది వాళ్ళేనా అది?
వాళ్ళే వాళ్ళే ఫస్ట్ నుంచి అక్కడ కూర్చోలేదు, మొత్తం ఇక్కడ కిందనే కూర్చున్నాం. మేము కరోనా టైంలో కూర్చోబెట్టాం. ఇక్కడ ఎవరు కస్టమర్స్ రావట్లేదు.
ఖాళీ ఉన్నాయండి అది అది అసలు.
ఖాళీ ఉన్నాయి సార్. దీని లోపల కూర్చోబెట్టాం సార్ కరోనా టైం. మళ్ళీ మనకు గిరాకీ అవుతుంది అని చెప్పేసి కిందనే కూర్చున్నాం.
ఇక్కడ కూర్చోవడం, ఆ కూర్చోవడంలో ఒక వన్ మీటర్ డిఫరెన్స్ కూడా లేదు.
వాళ్ళకు ప్లేస్ సార్, అది చిన్నగా ఇప్పుడు ఇంత షాప్ ఉంది సార్, పెద్ద షాప్.
కంజెస్టెడ్.
ఒక్కొక్క మధ్యలో తీసేద్దాం మధ్య మధ్యలో పార్టీషన్ తీసేయచ్చు. జెన్యున్ ఇష్యూ చెప్పండి, మళ్ళీ నాకు వెనక ఉన్న ఇష్యూ తెలుసు.
లేదు సార్, నేనైతే ఎఫర్ట్స్ పెట్టాను సార్. పెడితే వర్కౌట్ కాలేదు.
అమ్మ, ఎక్కడ నుంచి వస్తారు మీరు?
వికారాబాద్ సార్, ఇక్కడ ఇదే.
అక్కడ ఎందుకు కూర్చోట్లేదు?
ఇక్కడ
వెనక
ఆ, కూర్చుంటాం, పైన కూర్చుంటాం. ఇంత ప్లేస్ అని ఇంత ఇంత జాగా ఇంత ఇస్తే దానికి దాన్ని పెట్టుకుంటాం.
ఆ- ఆ చిన్నవా అయినాయి.
ఆ చిన్న రెండు ఒకటే ఐటెం పడుతుంది, ఎక్కువ పడుతుంది.
స్పేషియస్ గా చేస్తే ఎంత స్పేస్ కావాలి మనం?
ఇంత రెండు సెట్ అంతా నైన్ తొమ్మిది ఫీట్లు వస్తుంది.
ఆ రెండు రెండు కలిపి మన దానికి ఎక్కువ ఉండకూడదు. ఇది మున్సిపాలిటీ లేకుండే ఇప్పుడు బాడీ వచ్చింది కాబట్టి ఇప్పుడు రావడం.
ప్లేస్ సరిపోలేదు సార్, కొంచెం పెద్దగా చేసుకుంటే
ఇంకా లోపాలు ఏం లేవు కదా?
ఇక్కడ లేదు, బాత్రూమ్ ప్రాబ్లం ఒకటి ఉంది. ఇది ఇక్కడ ఈ షెడ్లది వాటర్ లేదు.
బాత్రూమ్లు ఉన్నాయి కదా.
బయట వా- అది చేసి పెట్టినంటే పైపు వలిపోయిందంట, వాటర్ సప్లై అవుతలేదు. లేడీస్ మొత్తం జంగలే.
ఒకటి ఉంది సార్ టాయిలెట్ సార్.
మీరు ఇంజనీరింగ్ వైజ్ దాంట్లో ట్రెసెస్ ఉన్నాయి.
లైట్లు లేవు మరి, ట్యూబ్ లైట్లు ఉండే సార్ ముందు, ట్యూబ్ లైట్లు
పోల్ పోర్షన్ ఆపేసి మధ్య మధ్య పార్టీషన్ తీయొచ్చు తీయొచ్చు.
మధ్యలో ట్యూబ్ లైట్ ఉండే సార్ ఫస్ట్.
నో ఇష్యూస్, చెప్పేదాము.
ట్యూబ్ లైట్లు ఉండే, అవి వెళ్ళిపోయి అవి పోయినాయి. మా పర్సనల్గా పెట్టుకుంటున్నాం.
డిఎంఓ ఇక్కడ మీరు వాళ్ళకి ఎట్లా అలాట్ చేస్తున్నారు? క్యా ఇష్యూ ఆప్కా బాత్ సునేంగే, చింత మత్ కరే. మీ మాట వింటాము అండి, మేము చూడాలి.
బజార్ వస్తారు, కూరగాయలు అమ్ముకోవాలి. ఈ రోడ్డు మీద కూర్చొని ఆదివారం దినం వస్తే ఆడ అమ్ముకుంటున్నారు సార్. మాకేమో రైతులకు గిరాకలు అవుతుంది. రోడ్డు మీద కూర్చుంటే మన అయితే ఎవరికి అడుగుతారు? ప్రభుత్వం అడుగుతారు.
ఉమ్.
తెలియని వాళ్ళు రోడ్డు మీద కూర్చుంటున్నట్టు అమ్మకూడదు.
అంటే మీ ప్రకారం రోడ్ పైన అమ్మకూడదు.
మళ్ళా రైతు బజార్ మస్తు పెద్దగా ఉన్నది, ఇళ్ళనే పట్టాలి. రోడ్డు మీద ఇటుకెళ్ళి పెట్రోల్ బంక్ దాకా కూర్చుంటున్నారు ఆదివారం దినం. మార్కెట్ చైర్మన్కు ఇచ్చినాము, ఇక్కడ సివీరన్న సార్కి చెప్తేమన్నాడు, మాకు సంబంధం లేదు కూర్చొని.
చూద్దామండి సరే. ఇక్కడ
బాత్రూమ్లకు మాకు ఇబ్బంది. నాలుగు సార్లు పోతే నలభై రూపాయలు అవుతాయి బాత్రూమ్. మేము ఏం కట్టలేము. తొలుత కలెక్టర్ మేడం వచ్చి ఇంట్లో కూర్చుని పెట్టింది. సుభాష్ నగర్ అమ్ముకుంటుంటిమి. అక్కడ రైతులు లేచి లేచి వస్తున్నారు. మీరు వాళ్ళు కలిసి కూర్చుంటేనే ఈడ బేరం అవుతుంది, వాళ్ళు ఉంటలేరు అంటేనే మేము వచ్చినాం సార్. పదకొండు ఏళ్ళు అవుతుంది. నేను రోడ్డు మీదకి పోను, అసంత జర్రగా రెండు రెండు దుకాణాలు వేసే కూడా నా చేత కాదు. నేను పోను, నేను నేనే కూర్చుంటా. ఈ రెండు సారు అందరూ పదేళ్ళ కింద తీసేయమంటే నేను తీసా. నువ్వు జేసీబీ తెచ్చి తోడి తీసేయమంటే కూడా నేను తీసే, నా చేత.
ఎంత గ్రాహక అవుతుంది నీది ప్రతిరోజు? ఎంత గ్రాహక అవుతుంది?
ఇక ఆయనాడు అవుతుంది కానాడు కాదు సార్.
కానీ చాలా పెద్ద స్పేస్ లో కూర్చున్నావు అది. అంటే ఇప్పుడు ఎట్లా కూర్చోవాలి చెప్పు.
ఎట్లా ఏ అది కాదు, అన్నీ ఎవ్వరు కూర్చుంటలేరు.
అంటే ఈ రెండు ప్లేసెస్ కలిపేసి
అది ఇది ఓపెన్ అయినప్పుడు అవి ముప్పై మూడు టాళ్ళు ఉన్నాయి, రైతులకు ఇచ్చారు మొత్తం గరిగడ్డపల్లెలకి.
ఉమ్. ఉమ్.
రామచంద్ర రెడ్డి పాపం వాళ్ళు ఎవ్వరు కూర్చుంటలేరు.
ఉమ్.
మేము దళాలీలం అందరు కలిసి కూర్చుంటే బేరం అవుతుంది అని మమ్మల్ని తోలుకొచ్చిర్రు.
మెల్ల మెల్లగా మాట్లాడు అంజమ్మ, మెల్లగా మాట్లాడు.
తోలుకొస్తే ఇక అందరు కూర్చున్నాక గిడ కూర్చున్నా.
నువ్వు ఎక్కడ నుంచి వస్తావు?
ఈ గోడ మాది మైలార్దేరంపల్లి సార్, ఇదే జిల్లా ఇదే మండల్.
మాట్లాడితే ఇదే జిల్లా, ఇదే మండలి.
అందరికి మీకు ఓటేసిందని నేను
ఉమ్.
సార్ కలెక్టర్ గారు,
నేను
కలెక్టర్ అమ్మా,
సార్.
కలెక్టర్, నేను వారు వారు చైర్పర్సన్ నేను.
నేను నాలుగు పది సార్లు తిరిగినా నీ దగ్గరికి. ఇప్పుడు ప్రసాద్ సార్ బిడ్డ,
సార్ బిడ్డ ఆమె.
బిడ్డ.
నేను పది సార్లు పోయినా కలెక్టర్ సార్ దగ్గరికి. ఎవరికి గోవిందు చేపట్టుకు వచ్చిన పది సార్లు వచ్చింది.
కాబట్టి వచ్చాము, చైర్పర్సన్ గారిని తీసుకొని వచ్చాము. నిన్న వచ్చారు వారు.
బాగా రాలేనా సార్? పది ప్రాబ్లం అంటే మాకు నీళ్ళు ఒక్కటి కావాలి సార్.
అమ్మ, నువ్వు ప్రాబ్లం చెప్పు ఇప్పుడు. నీళ్ళు కావాలి,
బాత్రూంలో నీళ్ళు, ఆడపిల్లలకు నాకు చేత కాదు. ఎక్కడ పోదు, ఆ పెట్రోల్ పంప్ కాడ ఉంది బాత్రూమ్.
కానీ ఇది సరిగా లేదు కదా, ఎలుకలు వస్తాయి, ఇవన్నీ వస్తాయి, ఇది ఏం రావు.
ఏం రావు, నేను ఇంకా డబ్బాల మీద కూర్చుంటా, అవన్నీ కూర్చుంటా.
నువ్వు ఇలాగానే కూర్చుంటావు. ఉమ్.
మా మీరు టాళ్ళు ఎవరు కట్టిరు సత్యం చేట అప్పుడు మమ్మల్ని తోలుకొచ్చిండు. ఇక ఇప్పుడు ఉన్నాడు చూడు. ట్రాళ్ళు రైతులకు అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు పెట్టుకోవాలి. మేము దళాలీలము బాజాల్లో కూర్చొని అమ్ముకుంటున్నాం. ఈ కాగితాలు కట్టుకున్నాం. నాకు ఏడు వేలు అయినాయి కట్టుకున్నాం, మంచిగా కూర్చున్నాం. ఇక ఎవ్వరు లేవు మండలేరు సార్లు కూడా. నేను ఎక్కడ తిరిగితే నా చేత కాదు, అవతల కోను యువతలు కోను. ఇప్పుడు ఒక రైతు అత్తలైన కంప్లైంట్ చేసిండు కదా, ఆయన అడుగు పదేళ్ళు అవుతుంది ఎక్కడన్నా జరిగిందేమో.
ठीक है, చలో.
बैठ रहे हैं उसमें क्यों नहीं बैठते आप? उसमें बैठते आप अभी पीछे हो गया ना आपका ये तो वहाँ पे आपका हमने वो बना रखा वो हाइट पे, वहाँ पे क्यों नहीं बैठते आप?
ताला यहाँ शटर बोल के यहाँ बैठते अपन.
शटर पे बैठते हैं, वहाँ पे बैठने को बोलते बैठते हैं आप? बैठ सकते, कोई दिक्कत नहीं है ना. ఎంట్రన్స్ ఇక్కడ కూడా ఉంది మీకు.
ఉంది.
ఇక్కడ మూడు ఉన్నాయి సార్. ఇంకో గేట్ లాస్ట్ ఉంది.
ఈ షట్టర్స్ షట్టర్స్ ఉన్నాయి కదా సార్,
మొత్తం మీదే ల్యాండ్ కదండి ఇది మొత్తం.
ఇంటిగ్రేటెడ్ సార్.
ఇది మున్సిపల్
పిల్లర్ వరకు లేచింది సార్. బేస్మెంట్ వరకు కంప్లీట్ అయ్యి
కింద కూడా కూర్చున్నారు, ఎండలో కూర్చున్నారు, సరిపోదు.
అదే
చైర్మన్ పెట్టినాం చూడు.
జనరల్ ఫీడ్బ్యాక్ అలాగా చేస్తే
ఓకే సార్, అది చూసాం కదా, అదే స్టైల్, అదే
అదే సార్, ఒక టాయిలెట్ కడదాం, డ్రింకింగ్ వాటర్ కడదాం, సమ్ లైట్ పెడదాం.
లైట్స్ ఉన్నాయి సార్. అరేంజ్ చేసింది టెన్ లైట్ ఫోకల్ లైట్స్
లాస్ట్ అంటే ఫోకస్ లైట్స్ మనం ఒక త్రీ ఫోర్ అలాగా ప్లాన్ చేసి సెట్ చేద్దాం.
టెన్ ఉన్నాయి.
ఈ బిల్డింగ్లో మళ్ళీ అది పెట్టడం I don't know ఎక్కడ వరకు సాధ్యం అవుతుంది ఇది. కానీ సమ్ మున్సిపల్ ఫండ్ తీసుకుని, సమ్ మీ ఫండ్ తీసుకుని, స్పీకర్ సార్ ఫండ్ పెట్టుకుని మూడు ఎంత కన్వర్ట్ చేస్తే అలాగా ప్లాన్ చేసి కంప్లీట్ ట్రై చేయడానికి చూస్తాం. మీకు పేపర్ వర్క్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? ఇప్పుడు ఈ మున్సిపాలిటీకి పోయింది ల్యాండ్, మీరు ఒక తీర్మానం అయితే చేయండి. మీరు బాడీలో ఏఎంసీకి ఇద్దాం అయితే మళ్ళీ మీరు నడపలేరు. బేసిక్ శానిటేషన్ ఏవైతే ఉంటే మనము టాయిలెట్స్ మీరు రేట్ ఫిక్స్ చేయండి. నా ప్రకారం ఫైవ్ రూపీస్, కనీసం టూ రూపీస్, because pay చేయకపోతే మెయింటైన్ కావు, మరీ దరిద్రం. వారి మీరు వారి మన సజెషన్స్ తీసుకొని ఆ తర్వాత సులభ మనము చేపిస్తాము.
సులభ టాయిలెట్స్ వాళ్ళకి ఇచ్చేస్తే
అది రేట్ మీరే ఫిక్స్ చేయండి, ఆ తర్వాత పేపర్ వర్క్ మనము చేసుకుంటాము. కౌన్సిల్ తీర్మానం బట్టి మనం అది వర్కౌట్ చేస్తాము. స్పేషియస్గా ట్రీస్ కూడా తీయాలి. ట్రీస్ లేవు, ఇది కుంపనేవి యాక్చువల్గా ట్రీస్ లేవు, these are shrubs నే ఉన్నాయి.
సార్, అక్కడ బేస్మెంట్ ఉంది. ఆ బేస్మెంట్ నుంచి ఈ బేస్మెంట్ వరకు మధ్యలో టేకప్ ఈ సెంటర్ పోర్షన్.
ఫస్ట్ అది టేకప్ చేద్దాం, సరిపోతే అది సెకండ్.
ఈరోజు మరి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో మరి రైతు బజార్ సందర్శనకు విచ్చేసినటువంటి వికారాబాద్ జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ప్రతీక్ జైన్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ సుధీర్ సార్ గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ గడ్డం అనన్య గారికి, అదేవిధంగా vice chair vice chairperson Sudhakar Reddy గారికి, అదేవిధంగా నాతో పాటు మరి మా పార్టీ నాయకులు కానీ, మరి సిబ్బంది కానీ, మరి మా మార్కెట్ కమిటీ సిబ్బంది డైరెక్టర్లు కానీ అందరికీ నమస్కారం. మరి ఇక్కడ రైతు బజార్లో మరి మా పాలక మండలి ఏర్పడి మూడు నెలలు అవుతుంది. అప్పటి నుంచి మరి రైతు బజార్ కోసమే మేము చాలా శ్రమిస్తున్నాము. రెండు గత మూడు నెలలుగా రెండు ఎలక్షన్లు ఉండే, ఎలక్షన్ కోడ్ వల్ల మేము ఎక్కడ వర్క్ చేయలేకపోయినాము. అలాగే ప్రపోజల్ కలెక్టర్ గారి దగ్గర ఉన్నాయి. దయచేసి ఈ వర్కులన్నీ తొందరగా చేసి మా రైతులకు మేలు కలిగే విధంగా మరి మా మున్సిపల్ సిబ్బంది కానీ, మా మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు కానీ, మరి మా కలెక్టర్ గారు కానీ తొందరగా దీనికి ఫండ్ పెట్టి మరి రైతులకు ఇబ్బందికర వాతావరణాన్ని తొలగించి మా రైతులకు అందరికీ తగిన సేవలు అందించాలని చెప్పి నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి ఎందుకు రావడం జరిగిందంటే, సమస్యలు దగ్గరుండి కలెక్టర్ గారు నేను చూద్దామని వచ్చాము. సో ఇక్కడ వాటర్ సమస్య ఉంది. ఏదైతే కొంచెం లో ల్యాండ్ ఉందో అక్కడ వాటర్ ఫిల్ అయిపోతుంది. అట్లనే మళ్ళీ వాష్రూమ్స్కి ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ ప్రాబ్లం, కొద్దిగా శానిటైజేషన్ అన్నీ చేయాలి. షేడ్స్ కూడా చాలామంది ఓల్డ్ ఫార్మర్స్, అదే ముసలోళ్ళు ఉన్న ఫార్మర్స్ అందరూ ఎండలో కూర్చుంటున్నారు. ఇదంతా ఒక కన్సిడరేషన్ తీసుకొని కరెక్ట్ కేర్ఫుల్గా ప్లాన్ చేసి మేము ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో వర్క్ చేస్తామని చెప్తున్నాను. Thank.